Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
karimnagar ప్రెస్ క్లబ్లో ఈ రోజు విష్ణు ఐఏఎస్ అకాడమీ వారు నిర్వహించిన ప్రెస్ మీట్లో హైదరాబాద్లోని విష్ణు ఐఏఎస్ అకాడమీ మేనేజర్ శ్రీతమ్ రెడ్డి మాట్లాడుతూ నిరుద్యోగులకు గ్రూప్స్ పరీక్షల నిమిత్తం ఉచిత అవగాహన సదస్సును ఫిబ్రవరి 11 ఆదివారం ఉదయం 10 గంటల నుండి టీఎన్జీఓ ఫంక్షన్ హాల్ మంకమ్మ తోట కరీంనగర్లో నిర్వహించనున్నారు. కావున నిరుద్యోగులు అందరూ తప్పకుండా హాజరు కావాలని కోరారు. ముఖ్య అతిథులుగా నూతన కంటి Venkat, secretary Telangana group 1 officers association, P Vishnuvardhan, director of Vishnu IAS academy గారు రానున్నారని తెలిపారు. కావున ఈ సదవకాశాన్ని నిరుద్యోగులు అందరూ ఉపయోగించుకోవాలని కోరారు.
నమస్కారం. హైదరాబాద్లో ప్రతిష్టాపకమైన విష్ణు ఐఏఎస్ అకాడమీ ఈరోజు మన కరీంనగర్లో ఉచిత సదస్సు ఏర్పాటు చేసింది. టీఎస్పీఎస్సీ గ్రూప్ 1, గ్రూప్ 2 ఈ మధ్యలో మనకి పోస్టులు 503 నుంచి 563కి పెంచారు. దాని గురించి ఎలా ప్రణాళిక నేర్చుకోవాలన్న దానిపైన మనకి కరీంనగర్ జిల్లాలో ఉచిత సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా నునగంటి వెంకట్, అలాగే విష్ణువర్ధన్ సార్, ప్రసన్న హరికృష్ణ సార్ వీళ్ళు ముఖ్య అతిథులు వస్తున్నారు. వీళ్ళు ప్రొఫెసర్స్, అలాగే మనకి ఎలా చదువుకోవాలన్న ప్రణాళికను ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దీన్ని ఉచితంగా ఇస్తున్నాము. కావున మీరు అందరూ హాజరు కావాలని కోరుకుంటున్నాను. ఆదివారం 11వ తారీఖున టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ ఆదివారం ఉదయం 11ంటికి 11వ తేదీన TNGOs function hall central library ఎదురుగా మన రెండో టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమం నిర్వహించారు. కావున అందరూ ఉచిత సదస్సు దీనికి పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.